పరిశుద్ధులు నిత్య నివాసమైన ఏసుక్రీస్తు పరిశుద్ధ నామైన ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము ఏసుక్రీస్తు ప్రభుల వరకు ఉన్నటువంటి మరొక పేరు సామర్థ్యము కలుగు చేయవాడు ద్వితీయోపదేశ కాలము ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మీరు భాగ్యము సంపాదించుటకై మీకు సామర్థ్యము కలుగు చేయవాడు ఆయనే అవును మనము ఏ పని చెయ్యాలన్నా లేదంటే సంపాదించుకోవాలన్నా అదంతా కూడా దేవుని కృప వలన దేవుడిచ్చేటువంటి సామర్థ్యాల వలనే మనము సంపాదించుకుంటున్నాము కానీ మన సొంత శక్తి మీద మన సొంత బలం వల్ల వాటిని సంపాదించుకోలేదు అని అంటున్నారు ప్రభువు మీద ఆధారపడినప్పుడు ఆయనే మనకు ఈ యొక్క సామర్థ్యాన్ని కలుగు చేసేటువంటి వాడుగా ఉంటున్నాడు ద్వితీయోపదేశం ఎనిమిదో అదేము పదమూడవ వచ్చినా కూడా చూస్తే నీ పశువులు నీ గొర్రె మేకలను వృద్ధి అయ్యి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతా వర్దిలు ఉన్నప్పుడు నీ మనస్సు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించి నా దేవుడైన యహోమాను మర్చదవ్వేమో నువ్వు మరవకుండా పడు నీవు పడుతున్నటువంటి ఆ వేదన నువ్వు పడుతున్నటువంటి శ్రమ నీవు పడుతున్నటువంటి కష్టాలను బట్టి నువ్వు మరొక నేను నీకు విడుదల దయచేశాను విడుదల దయచేసి పాలుతీరులు ప్రవహించేటువంటి కణాలలోనికి నిన్ను ప్రవేశపెట్టాను నేను ఆ ప్రవేశపెట్టడంలో కూడా ఒక శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని మీరు సంపాదించుకునేటువంటి శక్తిని నేను ఇచ్చాను కదా ఒకవేళ నీవు వర్దిల్లినప్పుడు దానిని బట్టి నీవు అతిశయించకూడదు ఇది నా సామర్థ్యం వల్ల నా శక్తి వల్ల నేను సంపాదించుకున్నాను అని నువ్వు విరవేయకూడదు అని ప్రభు ఆ నాడీశ్రాయలు చెన్నానికి చెప్తున్నాడు ఈనాడు కూడా మనతో ప్రభు మాట్లాడుతున్నారు ఏమాత్రం కొంచెం అధికారం కలిగి ఉన్న ఆస్తులను సంపాదించుకున్న ఇది నా తెలివితేటల వల్ల నా యుక్తి వల్ల నాకున్నటువంటి అధికమైనటువంటి జ్ఞానం వల్ల నేను సంపాదించుకున్నాను అని వెరవబీపుతున్నారు కానీ భూమి మీద క్రొగ చూపుచు మనకు సంపాదించుకునేటువంటి భాగ్యము తినేటువంటి భాగ్యము అనుభవించేటువంటి భాగ్యము దేవుని వలననే అనేటువంటి సత్యాన్ని చాలామంది మర్చిపోతున్నారు అందుకే ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు నువ్వు సంపాదించుకోవడానికి నువ్వు అనుభవించడానికి నీకు కావలసినటువంటి సమస్యన్ని కూడా పొందుకోవడానికి ఆ సామర్థ్యాన్ని కలుగు చేసింది నేనే అని నువ్వు జ్ఞాపకం చేసుకో అంటున్నారు పదిహేడవ ఆ వచనాన్ని కూడా మనం గమనిస్తే అయితే మీరు మా సామర్థ్యము మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలుగ చేసిన అనుకొందువేమో మానవుని యొక్క స్థితి ఇలాగే ఉంది ఏమాత్రం కొంచెం అధికారం ఉన్న ధనమున్నా నా వల్లనే కదా నేను సంపాదించుకున్నాను కదా అనేటువంటి అహంకారము తలకెక్కి వారు దేవుణ్ణి మర్చిపోయేటువంటి స్థితిలో ఉంటున్నారు కాబట్టి అయితే తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధన నేటి వలె స్థాపింపవాలని మీరు భాగ్యము సంపాదించుటై మీకు సామర్థ్యము కలుగు చేసేటువంటి వాడు ఆయనే కాబట్టి ఆయన ఏ నిబంధన అయితే మనతో చేశాడో నేను నిన్ను ఆశీర్వదిస్తాను నిన్ను గొప్ప చేస్తాను నిన్ను హెచ్చింప చేస్తానని ఏ వాగ్దానం అయితే చేశాడో ఆ వాగ్దానాన్ని బట్టి దేవుడు మనకి సంపాదించుకునేటువంటి భాగ్యాన్ని కలుగు చేశాడు కాబట్టి ఆయనే మనకి కలుగు చేస్తున్నాడు కాబట్టి ఆయనను నేను మరవద్దు అని అంటాడు పిల్లల బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి తన ఉన్నటువంటి స్థితిని గమనిస్తూ తను ఎంతగా హెచ్చించుకున్నాడు అని అంటే దాని గ్రంథము నాలుగవ అధ్యాయం ముప్పైయ వచనంలో చూస్తే నెప్పుకద్దేజు రాజు అనుకుంటున్నటువంటి మాట ఇది బహుళలోనూ ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావమును కనబరుచుకై నా రాజధాని నగరముగా నేను కట్టించింది కాదా అని తనలో అనుకునిను కాబట్టి దేవుడు నాకు ఈ రాచరికాన్ని ఇచ్చాడు దేవుడు నన్ను ఈ ప్రజలను పరిపాలించడానికి కావలసినటువంటి శక్తినిచ్చాడు ఎందుకు పనికిరానటువంటి నన్ను ఈ సింహాసనం మీద దేవుడు నన్ను కూర్చోబెట్టాడు ఇంతటి అధికారము ఇంతటి రాజ్యాధికారము దేవుడిచ్చేటడు అనేటువంటి విశ్వాసము లేనటువంటి వాడుగా తను తాను హెచ్చించుకుంటున్నాడు ఎంత హెచ్చించుకున్నాడంటే నా బలము నా అధికారము నా ప్రభావము నా ఘనతను కనపరుచుకోవడం ఇవన్నీ ఎవరిచ్చారు అనేటువంటి సత్యాన్ని మర్చిపోయాడు తద్వారా దేవుని యొక్క కోపము ఆయన మీదకి వచ్చినట్లుగా తద్వారా వెంటనే దేవుని యొక్క మాట అతనికి ప్రత్యక్షమైంది తన యొక్క గర్వాన్ని బట్టి అతడు అడవి జంతువులాగా పారిపోయి మంచుకు తడుస్తూ ఎండకు ఎండుతూ జీవించినట్లుగా మనం గమనించవచ్చు ప్రభుత్వ ఉన్నటువంటి మాట నీరాజ్యం ఎంత నుండి తొలగిపోయాను కాబట్టి సామర్థ్యం కలుగు చేసిన దేవుణ్ణి మర్చిపోయి తను తాను హెచ్చించుకున్నటువంటి స్థితిలో వచ్చాడు కాబట్టి అంతటి భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినట్టుగా మనం గమనించవచ్చు అందుకే అయినటువంటి పౌలు తను తాను తగ్గించుకుంటూ అంటున్నటువంటి మట్ట రెండో పత్రిక రెండవ అధ్యాయం మూడవ దేవుదోషలో మా వలన ఏదైనా అయినట్టుగా ఆలోచించుటకు మా అంతటం మేము సమర్థులమని కాదు కానీ మా సామర్థ్యము దేవుని వలనే కలిగి ఉంది అని అంటాడు కాబట్టి మనం బ్రతికి ఉన్నామంటే మనం సంపాదించుకుంటున్నామంటే మనం ఆరోగ్యంగా ఉన్నామంటే మనకు మంచి జ్ఞానం ఉందంటే ఇదంతా దేవుని వలనే అనే సత్యాన్ని మనం గమనించాలి అందుకే మోషన్ అంటున్నాడు నేను నెత్తివాడను అన్నాడు కానీ దేవుడు అతనికి ఇస్రాయల్ జనాంగాన్ని విడిపించగలిగినటువంటి శక్తిని అతనికి దయచేశాడు అలాగే విద్యులను కూడా మనం గమనించినప్పుడు మిథ్యానియులకు దాక్కుని గోధుమలను దొల్లగొట్టుకునేటువంటి స్థితిలో ప్రభువాతని కనపడేటటువంటి మాట పరాక్రమం గల బాలీడా కాబట్టి మన సామర్థ్యం కాదు దేవుడే మనకు సామర్థ్యాన్ని దయచేసి మనకి అద్భుత కార్యాలు యొక్క విద్యోలు విద్యానీయులను వాడగొట్టడానికి మోసే నలభై లక్షల మంది ఇస్రాయల్ జనాంగాన్ని బానిసత్వం నుంచి విడిపించడానికి దేవుడే సహాయం చేశాడు కొంతమందిలో మనం గమనించవచ్చు ధనవంతుడు అంటున్నాడు తను పండినటువంటి పంటను దేవుడి ఇచ్చాడైనటువంటి కృతజ్ఞత లేకుండా దేవుడి యొక్క సామర్థ్యం వల్లే నేను ఎంత పండించుకున్నాను అనేటువంటి కృతజ్ఞత లేకుండా నా ప్రాణమా తిను తా సుఖించు అనేక సంవత్సరాలకు సరిపోయినటువంటి ఆహారం నేను సంపాదించుకున్నాను అని అన్నాడు ప్రభు అన్నాడు ఈ రాత్రి నీ ప్రాణం అడుగుతున్నాను నీవు సంపాదించింది ఏమవుతుంది అని ప్రభు అతన్ని ప్రశ్నిస్తున్నట్లుగా మనం గమనించుకున్నారు కాబట్టి ఈ భూమి మీద కృపచూ మన లెక్కలో ఉంచి మంచి ఆరోగ్యాన్ని దయచేసి సంపాదించుకోవడానికి కావాల్సినటువంటి శక్తిని దయచేస్తున్నటువంటి దేవుణ్ణి మనం విడిచిపెట్టి అంతటి మనం కనుక హింసించుకుంటే భయంకరమైనటువంటి ఉగ్రత మన మీదకి రాబోతుందని సత్యాన్ని కృపరు సార్ కాబట్టి నేనేమై ఉన్నా అది నీ వల్లనే ప్రభావ అని నిత్యం ఆయన స్థుతించే స్థితికి మనం వెళ్దాం తద్వారా దేవుని యొక్క కృపను మరింతగా పొందుకుందాం అటు కృపాపక్షదాత్మ దేవుడు మనకు దయచింది కాగా ఆమె ప్రాణ సర్వశక్తిలో ప్రేమ కలమాతండి ఈ లోకంలో మేము సజీవ లెక్కలో ఉంచి తినడానికి ఆహారం పెంచడానికి గాలి మంచి ఆరోగ్యం సంపాదించుకోవడానికి ఇవన్నీ కూడా మీ వల్లనే మీరు ఇచ్చేటువంటి సామర్థ్యం వల్లనే మేము సంపాదించుకుంటామని సత్యాన్ని మేము గమనించి ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞత కలిగి ఉండడం సహాయం దాని ఏ సమాను తండ్రి గాడ్ బ్లెస్